నీకు ఎండలో దూకోబుద్ది అవుతుందా? ఇదంతా కూర్చోవట్లేదా? అది చూడ, చెప్పిన కొద్ది ఇంకా ఎక్కువ పోతుందా ఎండకు?
లక్కీ ఏం చేస్తారు? నీళ్ళని వేస్ట్ చేస్తారు చెప్పురి. చిన్ని చిన్ని గీ ఆట ఆడతాను కానీ నువ్వు హాస్టల్ నుంచి వచ్చింది. హాస్టల్కి వెళ్ళి చదువుకోమంటున్నావు, ఒకటే ఏడుసుడు ఏడిచినావు. ఎందుకైనా అమ్మ ఉండు, మేము మీ మేడాన్ని పెడతా వీడియో. రేయ్ ఇట్రా చిన్ని, మమ్మేది రేయ్ ఇట్రా. నీ ఆట సల్ల కూడా ఎప్పుడు ఆటనారా? ఇంటికాడ ఉండి ఒకటే ఆడతాడు ఆడతాడు.
నీ కూడా గింత ఆట డాడీ, మరి నీకు కూడా గింత ఆటనా డాడీ?
ఏమైంది
ఏం లేదు ఏం లేదు ఏం లేదు. అక్క
చిన్ని? ఏంటిదిరా అది చిన్ని? లక్కీ ఏంటిది బిడ్డ అది చూపి, ఏంటిది? ఆగో నీ ఫోటో ఎవరిచ్చిరా?
క్యాలెండర్ క్యాలెండర్
ఎవరిచ్చిరు ఎవరిచ్చిరు?
క్యాలెండర్ ఫాదర్.
ఫాదరా? స్కూల్లోనా?
నేను ఇయ్యా.
ఒకసారి చూద్దాం, మన ఫ్రెండ్స్కి చూపిద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా లక్కీ స్కూల్లో ఇచ్చిరంట క్యాలెండరు. వాని ఫోటో గిట్ట ప్రోగ్రామ్స్ ఇక అయినాయి అవన్నీ. ఆ స్కూలు బాగుంది క్యాలెండర్. మనిషికి ఒకటి ఇచ్చిరా? మనిషికి ఒకటి ఇచ్చిరా? అవునా?
పోయినా.
చిన్ని మీ హాస్టల్లో వేయలేదా? అవునా?
అయ్యో డాడీ
రాయ్ ఆ క్యాలెండర్ ఇంట్లో పెట్టుకో, ఖరాబ్ అయితే పో.
అక్కేతనా
ఏ పో ఇంట్లో పెట్టుకో. చిన్న అయితే ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు. చదువుతేందమ్మా ఆ తిరిగే బాలు ఉత్త. ఇదే ఫ్రెండ్స్, ఆదివారం వచ్చిందంటే చాలు ఇదే ఆట. ఈ ఆట ఏందో ఇదే ఇదేందో అర్థం కాదు కానీ ఒకటే ఆట. వీళ్ళ ఆట పోదు మన్నోడు పోదు, ఓ వర్క్ చేయరు, ఏది చేయరు. రేయ్ మీకే చెప్పేది,
తెలుసు తెలుసు. అది బ్రేక్.
ఈ వీడియోస్ మొత్తం మీ మేడమ్స్కి పంపించకపోతే నా పేరు నవీనే కాదు. అమ్మా బువ్వ తిన్నావా? తినలే, పెట్టలే మీ అమ్మ నాన్న?
ఎక్కడెక్కడ కాడ తోపుగాడ.
నీకు పాటలు వచ్చా అమ్మ? పాటలు వచ్చా నీకు? ఈ అమ్మాయికి మాటలు రానట్టే చేస్తుంది. సో కవిత న్యాచురల్ని చూపిస్తా అండి.
కవిత న్యాచురల్ కనబడ్డది అనుకో చాలు.
ఏ కవి, ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావు? ఆడుకో ఆడుకో, మంచిగా ఉందమ్మా ఆట. హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్ అందరికి. బోళ్ళు బాగానే తోయినావు. మా కోడి పుంజు చూడండి ఫ్రెండ్స్.
నేనే కొడుకుంది ఫ్రెండ్స్.
ఏం కావాలమ్మా నీకు?
చాక్లెట్
గట్టిగా చెప్పు. చాక్లెట్ కావాలా? ఆహా.
మా చేతులు వచ్చి మంచిగా ఇక్కడ ఆట ఆడుకుంటా.
లక్కీ మమ్మీ ఓవర్ యాక్షన్ అంటే ఓవర్ యాక్షన్ భలే చేస్తుంది కదరా.
నువ్వేనా ఓవర్ యాక్షన్ చేస్తావు?
నేనా?
ఫోన్ ఫోన్ పిచ్చి నీకు. ఫోన్ ఎప్పుడు నన్ను చాక్లెట్
చాక్లెట్ చాక్లెట్ తినద్దు, చక్కగా
తింటా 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 తింటా.
ఇయ్యు అంత పిచ్చిదాన్ని.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు అన్నం తినమంటే కాదు కాదు కానీ ఓ చాక్లెట్లు బిస్కెట్లు అని చెప్పి ఆ డబ్బాలో పెట్టేసిన ఆ స్నాక్స్ కోసం కొట్టుకొని కొట్టుకొని వస్తారు వీళ్ళు.
లక్కీ
నాకే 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 నాకే.
తెచ్చుకుంటా పెట్టు, గట్ల పెట్టినావంటే వాళ్ళు తినకుంటే ఏం చెప్తారు.
ఆరెంజ్ ఇంకా వైట్. అక్క నువ్వు వైట్, అక్క నువ్వు వైట్ ఉన్న గ్రీన్
ఏ కవి, వంట అయిందా?
దేవుడు కూడా అయింది.
తిను, నేను ఆరెంజ్ ఉన్న వైట్ తింటా.
ఏం కూర అండి?
వైట్ తీసుకో, ఒక వైట్
చిక్కుడుకాయ
చూపి.
ఇంకా ఒకటి ఆరెంజ్ తీసుకో.
అది ఉంది చూసుకో.
అడుగు ఫస్ట్ అడుగు అడగని తింటావా?
చిక్కుడుగా బా.
గిత్తినాలా గిత్తినాలా రెండు తింటా.
ఫ్రెండ్స్, ఈ సండే వచ్చిందంటే ఈ పిల్లలతోనైతే మరీ అల్లరి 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 ఘోరం ఉంటుందండి అసలు. అసలు ఇంటికాడ ఉంటే వాళ్ళ ఆటలు అసలు ఎంత చెప్పినా వినరు. ఒకటే ఆట ఒకటే ఆట.
నువ్వు ఇంటికాడ ఉంటేనే గావురం చేస్తారు. నువ్వు డ్యూటీకి అయినా అనుకో, నేను చెప్పినట్టు మంచిగానే వింటారు, చదువుతారు. నేను మంచిగానే చదువుతున్నారు.
ఇప్పుడు నేను ఏం చేయాలో పనికోను అయితే.
ఉంటుంది కావచ్చు, చదువుకోరా.
మా పాప హాస్టల్లో చదువుకోరా అంటే నాకు నచ్చట్లేదు, నాకు అక్కడ మంచిగా లేదు అని వచ్చి ఇక్కడ ఇంటికాడ ఆటలు ఆడుతుంది. ఆటలు. పోతావా హాస్టల్? పోతావా లేదా చెప్పు. హాస్టల్ చెప్పు, గిరి చెప్పు.
మంజుల టీచర్ తప్ప చెప్తుందని
పోతావా లేదా హాస్టల్?
ఆమెకైతేనే ఉంటుంది.
చూస్తా.
అల్లం పేస్ట్ ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందిరా?
కాకుండా ఒకటి కిందనే వాడు.
వాషింగ్ మిషన్ టైం చూడుకో ఒకసారి.
కవిత గారు బోల్దమ్ముడు అయిపోయింది, బట్టలు వాషింగ్ మిషన్ వేసింది. ఆమెకు పని బాగుంది, ఇలా పని తీరట్లేదు, ఏం తీరట్లేదు. వాషింగ్ మిషన్ టైం అయిపోయిందా, బట్టలు ఉతకడం అయిపోయిందా చూడుపోమని పంపిస్తే మా లక్కీ ఆడు వచ్చి వాటర్తో ఆడుతుండు. అయిపోయిందా?
అయిపోయింది. అయిపోయింది.
సో
ఏ సాలు గంట జరుగు.
సిద్ధం,
అయిపోయింది.
బట్టలు తీస్తానికి సిద్ధం. ఇంకా ఈ సండే వస్తే పిల్లలతోని ఇటు మాతోని ఎట్లా అంటే ఈమెకు అన్నీ చదవడం పని చేయడం అంత ఇక నాకు బాగా పని అయిపోతుంది. ఏ ఈ వాటర్ బంద్ చేయి, ఇవి అన్నీ లీక్ అవుతున్నాయి ఇక్కడ. నల్ల సక్క బంద్ చేయవారా తీసినాను
ఈ బటన్ బంద్ చేయకనే ఇది ఓపెన్ చేసేలా.
నీ కొడుకమ్మ.
సరే పో, టేబుల్స్ చదువుకోనే వస్తున్నా పో. నువ్వు గట్నే డాడీ వెనక ఎత్తాని ఆట చూడు.
సంవత్సరానికి ఒకసారి.
ఫ్రెండ్స్, స్కూల్ డ్రెస్ ఫ్రెండ్స్,
నీకు డాడీకి ఇచ్చి పట్టింది కదరా.
నా డ్రెస్ ఫ్రెండ్స్, నా స్కూల్ ప్యాంట్ డ్రెస్ ఫ్రెండ్స్.
చదువుకో పుల్లకి కోసేపు.
ఇప్పుడు మా నవీన్ గారిని చూపెడతా. ఇదే ఇదే
ఇదండి మా ఫ్యామిలీ.
తీసుకోడాడు.
ఎట్లున్నాయి మా మొక్కలు?
దా తీసుకో
ఈ ఆదివారం వచ్చిందంటే ఆమెకు పనులు, వీళ్ళు ఆటలు.
తీసుకో.
నేను ఇవాళ డ్యూటీ, మధ్యాహ్నం డ్యూటీ ఉన్నది, మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళాలి. ఇక కవిత న్యాచురల్.
కనవ కనబడితే చాలు కవిత న్యాచురల్.
కవితకి సిగ్గు ఎక్కువ, అందుకే వీడియోలకు తప్పించుకొని తిరుగుతుంది. ఓకే, చదువుడు అద్దా? అయ్యా చాక్లెట్ అని ఎప్పుడు అద్దా? ఏం చేస్తావు చదువుకో? బర్రె కాస్తావా?
చాక్లెట్ చాక్లెట్స్ చాక్లెట్స్ తింటా, చాక్లెట్లు తింటా,
బర్రె కాస్తావా? బర్రె కాస్తావా? కొనియానా బర్రెలు రెండు?
చాక్లెట్లు తింటా నేను.
అద్దా చదువుకుంటా బర్రె కాస్తారు మరి.
హాస్టల్కి ఎప్పుడు పోతావు చెప్పు?
అక్క బర్రెలు కాస్తుంది.
ఆ మాట అడగద్దు, హాస్టల్ అన్న ముచ్చట తీయద్దా మాకు.
రేపు పోతావా నాన్న? పోయినాక ఎడతావు మళ్ళా?
ఈసారి ఎడితే సిప్ప సప్ప దాస్తా అక్కనే హాస్టల్. అయిపోయిందా పని? నాకు టిఫిన్ పెట్టేస్తా, డ్యూటీకి వెళ్తా, టైం అవుతుంది.
పెడతా. తీయు, అట్నే తీసుకుంటారా? మన వీడియోని పూర్తిగా చూడమని చెప్పు.
మా వీడియో అయితే పూర్తిగా పూర్తిగా చూడండి. ఈ కంచెల్లి లాంగ్ వీడియోలు పెడతాం, వ్లాగ్స్ ఒకటి ఒకటి అన్నీ పెడతాం.
లైక్
కొద్దిగా మమ్మల్ని ఆదరించండి ఫ్రెండ్స్.
ఉన్నది ఉన్నట్టు పెడతాం.
పెడదాం పెడదాం.
ఉన్నది ఉన్నది పెడతాం.